సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, మనం astrology పరంగా చూసుకున్నట్టయితే ఈ రోజు ఈ కలర్ వేసుకోవాలి, ఈ కలర్ డ్రెస్ వేసుకోవడం వల్ల మంచి జరుగుతుంది, ఈ కలర్ డ్రెస్ వేసుకొని బయటికి వెళ్తే మీకు జాబ్ కానీ లేదంటే ఇంకేదైనా కానీ మంచి జరిగే అవకాశం ఉంది అనేసి చెప్తారు. మరి numerology ప్రకారం చూసుకున్నట్టయితే ఏ రోజు ఏ కలర్ వేసుకోవాలనేసి ఉంటుంది అనేసి అని అంటారా? ఒకవేళ ఉంటే కనుక ఏ కలర్ వేసుకొని వెళ్ళాలి ఏ రోజు?
ఇప్పుడు డేట్ ఆఫ్ బర్త్ వైజ్ ఉంటుంది.
ఓకే.
కొంతమందికి ఈ కలర్స్ బాగుంటాయి అంటారు. ఇప్పుడు మనం చెప్పేది ఏంటంటే, ఒకటి astrology పరంగా కావచ్చు, numerology పరంగా ఏదైనా సరే మన నోట్లోంచి ఇప్పుడు మనం ఏమంటాం, ఈరోజు మండే అంటాం, సండే అంటాం.
అవును.
ఒక్కోసారి డేట్లు మెన్షన్ చేయం. మండేకి ఏ కలర్ ఉంటుంది అంటే ఎక్కువ మనం పేరు ఇప్పుడు కిరణ్ టీవీ అంటాం, ఇంకా ఏదేదో రకరకాల పేర్లు పిలుస్తాము. ఆ పేర్లతో ఎట్లయితే ఏదైతే పిలుస్తున్నామో దానికి పవర్ ఉంటుంది numerology ప్రకారం. ఇప్పుడు మనం ఏమనుకుంటాం, సండే, మండే, ట్యూస్డే, వెడ్నెస్డే ఇట్లా అనుకుంటుంటాం.
అవును.
ఒక్కోసారి డేట్ని పలకడం తక్కువ ఉంటుంది.
అవును.
కాకపోతే ఏంటంటే ఆ డేట్ని అంటే మ్యారేజ్ డేట్లలో దానిలో దీనిలో డేట్లు వాడతారు ఎక్కువ శాతం. ఇప్పుడు ఏంటంటే మనం ఏం చేస్తుంటామంటే ఎక్కువ సండే అంటాం, మండే అంటాం. సండే రోజు ఏ కలర్ వేసుకుంటే బాగుంటుంది యూనివర్సల్గా ఎవరికైనా సరే, ఎవరికైనా సరే అలా చూద్దాం.
అవును. ఓకే, ఎవరైనా సరే.
ఇప్పుడు Sunday, Monday, Tuesday, Wednesday, Thursday
Saturday.
ఇలా ఉన్నాయి కదా. ఈరోజు మనం చేసే వీడియో రోజు ట్యూస్డే ఉంది. ఓకే, ఇక్కడ సండే రోజు ఎవరికి సంబంధించింది? ఇది సూర్యుడికి సంబంధించింది.
అవును.
సూర్యుడు వైట్గా ఉంటాడు. ఆయన ఉదయించినప్పుడు సన్సెట్ అంటుంటాం కదా, అట్లా గోల్డెన్ కలర్ వస్తుంటాడు.
అవును.
అట్లా సండే రోజు గోల్డెన్ కలర్ వేసుకుంటే చాలా మంచిది. లైట్ కొంచెం ముదురుగా ఎల్లో కలర్ వేసుకున్నా కూడా మంచిది.
ఓకే. ఓకే.
అలాగే ఆరెంజ్ అయినా కూడా బాగుంటుంది ఇది. నెక్స్ట్ మండే రోజు. మండే రోజు చంద్రుడికి సంబంధించి చంద్రుడు ఎలా ఉంటాడు?
తెల్లగా ఉంటాడు.
తెల్లగా ఉంటాడు కాబట్టి వైట్ వేసుకోవచ్చు. వైట్ సూర్యుడికి కూడా సంబంధించింది కాబట్టి వైట్ ఏ రోజైనా వేసుకోవచ్చు, ఒక రోజు అనేది ఏం లేదు, సపరేట్ ఏం లేదు.
ఓకే. దానికంటే సపరేట్ ఒకరు.
నేను అసలు జనరల్గా ట్యూస్డే రోజు రెడ్ వేసుకుంటాను, కాకపోతే ఈరోజు వైట్ వేసుకున్నాను. అంటే వైట్ అనేది ఏ రోజైనా వేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు.
ఓకే.
ఇప్పుడు మీరు ట్యూస్డే కదా, మీ కలర్ కరెక్ట్గా సెట్ అయిపోతుంది, వైట్ వేసేసుకున్నాను.
ఓకే. ఓ, నాకు తెలియకుండానే నేను వేసేసుకున్నాను.
అట్లా ఇక్కడ రెడ్, పింక్, ఆరెంజ్, ఏదైనా రెడ్డిష్లో ఉండాలి.
ఓకే. ఓకే.
అంటే ఎవరికి సంబంధించింది ఇది? కుజుడికి సంబంధించింది కాబట్టి ఆయన ఫైరింగ్ నెంబర్, అంటే అగ్నితత్వపు సంఖ్య అంటాం మేము కుజుడిని.
ఓకే.
అంటే ఆయనకు అది సంబంధించింది. ఈరోజు మంగళవారం రోజు కూడా ఏవైనా కొనటం కానీ ఏదైనా, అందరూ ఏమంటారు మంగళవారం కొనొద్దు చేయొద్దు అట్లా అంటారు.
అవును.
కానీ మంగళవారం ఏది కొన్నా కూడా రిపీటెడ్గా జరుగుతుంది.
ఓకే.
అది నేను సపరేట్ సబ్జెక్ట్ చేద్దాం నెక్స్ట్, అది చాలా పెద్ద ఉంటుంది.
షూర్ సార్, తప్పకుండా.
నెక్స్ట్ తర్వాత బుధవారం. బుధవారం ఎవరైనా బుధుడు. బుధుడి కలర్ ఏంటి? Green colour.
Okay.
బుధవారము గ్రీన్ వేసుకోవాలి ఎవరైనా సరే, ఆకుపచ్చ అంటాం. ఇది చేస్తే ఆ రోజు వాళ్ళు వెళ్ళే పనులు కానీ ఏదైనా కానీ దిగ్విజయంగా పూర్తవుతాయి.
ఓకే.
థర్స్డే రోజు ఇక్కడ గురుడు అంటే ఎవరు? మనకు గురుతత్వము అనేది ఆయనకు ఎల్లో కలర్ బాగా ఇష్టం.
ఓకే.
అంటే ఈ ఎల్లో కలర్ అంటే మనకు సాయిబాబా అని చెప్తుంటాం. గురునికి సంబంధించి గురువులందరికీ కూడా ఇది మంచి రోజు అని చెప్తుంటాం. ఆ రోజు సాయిబాబాకు ముఖ్యమైన రోజు. అందుకనే ఎల్లో అనేది ఆ రోజు వేసుకొని ఎల్లోకు సంబంధించిన దానాలు ఇస్తే కూడా చాలా మంచిది.
ఓకే.
కొంతమంది అరటి పండ్లు ఇస్తుంటారు, పులిహోర ఇస్తుంటారు, లడ్లు పంచుతూ ఉంటారు.
అవును.
అంటే వాళ్ళలో ఉన్న నెగటివ్ ఎనర్జీ తీసేసి పాజిటివ్ ఎనర్జీ కావడం కోసము ఎల్లోకి సంబంధించి ఆ రోజు దానాలు ఇస్తుంటారు. కానీ మన వాళ్ళు వేరే వేరే కలర్స్ వేసుకొని ఇస్తుంటారు.
ఓకే.
కానీ ఎల్లో వేస్తే చాలా మంచిది ఆ రోజు.
ఓకే.
ఫ్రైడే రోజు బ్లూ. ఇక్కడ శుక్రుడు ప్లస్ అమ్మవారు లక్ష్మీదేవి కూడా మనము శుక్రతత్వంగా మనం భావిస్తాం. అందుకనే ఆ రోజు బ్లూ వేసుకుంటే, బ్లూ ఏంటంటే ఆకర్షణ శక్తిని ఇస్తుంది.
ఓకే.
బ్లూ ఆకర్షణ శక్తి ఇచ్చినప్పుడు డబ్బుని, ధనాదాయాన్ని మనకు తీసుకొస్తుంది. కాబట్టి ఆ ఆకర్షణ శక్తి అంటే పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది.
ఓకే.
అందుకని ఆ రోజు బ్లూ వేసుకుంటే చాలా మంచిది.
ఓకే.
సాటర్డే ఇంకా దీన్ని అందరికీ తెలుసు, శని గుర్తు బ్లాక్.
<chuckles> అవును సార్.
ఈరోజు బ్లాక్ కానీ బాగా కొంచెం లైట్గా తగ్గించి అయినా వేసుకోవచ్చు.
ఓకే.
శనికి సంబంధించి బ్లాక్ వేసుకుంటే ఆ రోజు శనికి తత్వాన్ని మనం ఇంకొకటి సాటర్డే రోజు బ్లాక్ వేసుకున్నాము. ఇంకా ఆ రోజు వెహికల్స్ ఉంటాయి, మన వెహికల్ కార్ కావచ్చు, బైక్ కావచ్చు, ఏదైనా సరే చాలా నీట్గా క్లీన్ చేస్తే శనికి ఇష్టం అంట. అంటే ఐరన్కి సంబంధించింది కదా శని, వాటిని క్లీన్ చేస్తే కూడా మంచి ధనాదాయంగానే అవన్నీ వస్తాయంట.
ఓకే. ఓహో! సూపర్.
అది కూడా చాలా బాగుంటుంది. అందుకనే శని కాబట్టి శని ఎక్కడుంటాడు? కాళ్ళల్లో ఉంటాడు అంటారు.
అవును సార్.
అందుకనే మన షూ కావచ్చు, మన చెప్పులు కావచ్చు, ఏవైనా సరే వేరే వేరే కలర్స్ వేసుకోకుండా ఎప్పుడైనా సరే అన్ని రోజుల్లో బ్లాక్ సంబంధించి వేసుకుంటే చాలా మంచిది.
ఓకే. ఓకే.
కొంతమంది బ్లాక్ ఇష్టపడరు, కానీ శనికి కాళ్ళల్లో ఉంటాడు కాబట్టి బ్లాకే వేసుకోవాలి కంపల్సరీ.
అంటే ఆయనకి ఇష్టమైన కలర్ కాబట్టి
కలర్ వేసుకుంటే ఆయనకు కొంచెం సంతోషించి మనకు నెగిటివ్ అనేది రాకుండా ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ మనం ఏం చెప్పాం, బ్లూ ఆకర్షణ శక్తి అన్నాం.
అవును.
ఉదాహరణకు చెప్పులు బ్లూ ఉన్నాయి అనుకోండి, అక్కడ ఆకర్షణ శక్తి రాకుండా శని అనేది అక్కడ ఉన్నప్పుడు ఆ నెగిటివ్ ఎనర్జీ మన మీద ఆధారపడి అది రాకుండా చేస్తుంది.
ఓకే.
ఎల్లో వేసుకున్నాం, కొంతమంది గ్రీన్ వేసుకుంటారు, కొంతమంది రెడ్ వేసుకుంటారు, వైట్ కూడా వేసుకుంటారు.
అవును. అవును.
అన్ని రకాల చెప్పులు మనకు వచ్చినాయి, షూస్ కావచ్చు ఏవైనా. కానీ ఏ వేసుకోవద్దు, ఓన్లీ కాళ్ళకి బ్లాక్ మాత్రం వేసుకోవాలి. అట్లాగనే శనివారం Black కలర్ వేసుకుంటేనే మంచిది.
ఓకే సార్, అసలు నార్మల్గా యూనివర్సల్గా చూసుకున్నట్టయితే కనుక ఏ రోజు మనం ఏ కలర్ వేసుకోవడం వల్ల మనకి మంచి జరుగుతుంది, మనలో ఉన్న నెగిటివిటీ పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది అనేసి కూడా చాలా చక్కగా వివరించారు సార్.
యూనివర్సల్.
సో చూసారు కదండి ఈ వీడియో, మనం ఏ రోజున ఏ కలర్ వేసుకోవడం వల్ల మనకి మంచి జరుగుతుంది అనేసి సార్ చక్కగా వివరించారు. సో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం కిరణ్ టీవీని చూస్తూనే ఉండండి. Thank you so much.